రేపే మనకు మంగళవారముతో కూడి అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య సామాన్యమైనది కాదండి, చాలా చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య రోజున మీరు మర్చిపోకుండా చక్కగా ఏంటంటే గనక గుర్తు పెట్టుకొని నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే చాలు, ఒక్క పూటలోనే కోటీశ్వరులాగా మారిపోతారు. అలానే కాకుండా మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయని మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే గనక ఒక రకంగా చెప్పాలంటే నిమ్మకాయ అండి చాలా చాలా శక్తివంతమైనదనమాట, చాలా పవర్ఫుల్ అని చెప్పొచ్చు. నిమ్మకాయతో చేసుకునే ఎలాంటి పరిహారాలైనా సరే తప్పకుండా ఫలితాలను తెచ్చిపెడతాయి. మనం ఏంటంటే కనుక నిమ్మకాయ కదా, నిమ్మకాయ వల్ల ఏం జరుగుతుంది, నిమ్మకాయ ఏం చేస్తుంది అనుకుంటాం, కానీ అది చేసే అద్భుతం మనం చూస్తే ఆశ్చర్యపోతాం. కాబట్టి రేపు అమావాస్య రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ నిమ్మకాయ పరిహారం చేసేసుకోండి, ఇక మీ సుడి తిరిగిపోతుందన్నమాట. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక నిమ్మకాయ అండి అందరి ఇళ్లలో ఉంటూనే ఉంటుంది. నిమ్మకాయని తీసేసుకుని ఈజీగా పరిహారం చేయొచ్చు. నిమ్మకాయ వల్ల మనకు మంచి చేకూరుతుంది, అలానే కాకుండా మంచి ఫలితం కూడా వస్తుందన్నమాట. ఒక్క నిమ్మకాయ ఏంటంటే కనుక మన జీవితాన్ని మార్చేస్తుందని చెప్పొచ్చు. అందుకే అమావాస్య రోజున మీరు ముందుగానే ఏంటంటే కనుక ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేయండి. స్నానం చేసే నీటిలో ఒట్టివేరు, అలానే కాకుండా వేపాకులు, చిటికెడు పసుపును వేసుకొని చేస్తే చాలా మంచిదండి. ఆ నీటి ద్వారా మీ దరిద్రాలు పోవటంతో పాటు మీకు ఏంటంటే కనుక అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పొచ్చు. స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించి మీరు దీపారాధన చేయటం, అలానే కాకుండా మీ కులదేవత కానీ లేదంటే కనుక లక్ష్మీదేవిని కానీ పూజించటం, ఇలాంటివి చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల సంపదలు చేకూరుతాయి. ఇలా చేసేసిన తర్వాత ఏం చేయండి అంటే కనుక ఇంట్లో అండి మీరు అంటే పసుపు నీళ్లు కానీ లేదంటే నార్మల్గా అండి నీళ్ళల్లో మనము అంటే ఇలా మన దగ్గర అత్తరు అలాంటివి ఉంటాయి కదా, అవి కలిపేసి ఇంట్లో చల్లుకోవాలి. అత్తరు నీళ్లు కానీ లేదంటే కనుక నార్మల్గా పసుపు నీళ్లు కానీ ఇల్లంతా కూడా చల్లండి. ఎంత మంచి ఉంటుందో అంత చెడు ఉంటుంది, అలానే కాకుండా అంతటి ఇబ్బంది కూడా మనకు కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా మీ ఇంట్లో నీళ్లు చల్లండి, సరిపోతుందన్నమాట. ఇంట్లోకి ఎలాంటి చెడు అనేది ఆకర్షించదు, చెడు అనేది రాకుండా ఇల్లు మనకు అనుకూలించడానికి అవకాశం ఉంటుందని మనకు పురాణాలే చెబుతున్నాయండి అనమాట అండి. కాబట్టి ప్రయత్నించండి. ఇక తర్వాత నిమ్మకాయ అండి, నిమ్మకాయ పరిహారం అనేది ఈ విధంగా చేసుకోండి. అమావాస్య రోజున నిమ్మకాయ పరిహారం ఏంటంటే కనుక చక్కగా యోగిస్తుందండి. నిజం చెప్పాలంటే కనుక మీరు దూర ప్రయాణాలు చేస్తున్నారనుకోండి, మీ దగ్గర ఏంటంటే కనుక ఒక నిమ్మకాయను పెట్టుకొని ప్రయాణాల నిమిత్తం వెళ్ళండి. ఎందుకంటే ఆ ప్రయాణాలలో జరిగే ఇబ్బందులు ఉంటాయి కదా కొన్ని, ఆ ప్రయాణాల నుంచి ఏంటంటే కనుక మీకు అంటే జరిగే ఇబ్బందుల నుంచి విముక్తి కలిగించడానికి నిమ్మకాయ ఉపయోగపడుతుంది. అలానే కాకుండా అమావాస్య రోజున ఏంటంటే కనుక నియమాలను తప్పనిసరిగా ఆచరించాలి. ఇంట్లో ఏంటంటే కనుకనండి పప్పుని వండుకోకూడదు. అంటే ఎర్ర పప్పు ఉంటుంది కదా, అది కావచ్చు, నార్మల్గా పప్పు దినుసులు ఉంటాయి కదా, అవి వండకూడదండి. అవి వండితే ఏంటంటే కనుక కోరి మనమే కష్టాలను తెచ్చుకున్న వారం అవుతాం. అందుకే పప్పుని అవాయిడ్ చేయండి. ఆ తర్వాత నాన్ వెజ్ని కూడా తినకూడదు. ఆ తర్వాత ఏంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఈరోజు నాన్ వెజ్ని తినకూడదు, మద్యపానాన్ని అంటే మనము సేవించకూడదు. అలానే కాకుండా వీటికి కొంచెం దూరంగా ఉండాలి. నల్లటి వస్త్రాలు ధరించకూడదు, బ్లూ కలర్లో ఉండే బట్టలు కూడా ధరించకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు, జుట్టు కత్తిరించకూడదు, గోర్లు కత్తిరించుకోకూడదు, తలకు నూనె రాయకూడదు. అలానే కాకుండా ఏంటంటేనండి ఇంట్లో ఏడవటాలు, ఆడవారాలు అంటే ఆడవాళ్ళు శాపనార్థాలు పెట్టడాలు, ఎవరినైనా కొట్టడాలు, హింసించడాలు ఇలాంటివి చేయకండి. శని జయంతి కూడా ఉంది కాబట్టి శనికి అభిషేకం చేయటం, శనికి దీపం పెట్టడం, లేదంటే కనుక శని పేరిట దాన ధర్మాలు చేయటం ఇలాంటివి చేస్తే శని నుంచి విముక్తి కలుగుతుందన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మనకు తెలుసుంటాయండి. కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం చెయ్యమన్నమాట, చెయ్యక మనం ఇబ్బంది పడతాం. కాబట్టి అలా కాకుండా ఏంటంటే కనుక ఈ నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. అమావాస్య రోజున ఇలాంటి నియమాలు ఆచరిస్తే మంచి ఫలితాలు ఉంటాయని మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట అండి. కాబట్టి చిన్న చిన్న నియమాలు అంటే నియమాలను ఆచరించుకుంటూ తగు జాగ్రత్తలు తీసేసుకుంటే సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఈరోజు అమావాస్య రోజున నిమ్మకాయ పరిహారం అండి. ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఇంట్లోకి ఎన్నో చెడు శక్తులు ప్రవేశిస్తాయి. ఇంటి పరంగా ఏంటంటే మనకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఇంటి పరంగా ఎన్నో బాధల్ని మనం అనుభవిస్తూ ఉంటాము. ఇంట్లోకి మన ద్వారా కూడా ఏంటంటే కనుక చెడు శక్తి అనేది రావటం మనం చూస్తూ ఉంటాం. కొంతమందికి అమావాస్య అంటే చాలా భయం ఉంటుందండి. కొంతమందికి ఏంటంటే అమావాస్య అంటే అసలు పడనే పడదన్నమాట, చాలా ఇబ్బంది పడిపోతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే ఈ నిమ్మకాయ పరిహారం చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. మీరేం చేయకండి, ఒక నిమ్మకాయని తీసుకోండి, నాలుగు భాగాలుగా కట్ చేయండి. అంటే పూర్తిగా కాదు, ఇక్కడ చూయించే విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించక మీ ఇల్లు మీకు అనుకూలించ అనుకూలించటంతో పాటు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అనమాట. తమలపాకుని తీసుకుని దాని నిండా ఉప్పుని పోసేసి, ఒక గుప్పెడు ఉప్పుని పోసేసి నిమ్మకాయని నాలుగు భాగాలుగా కట్ చేసి కుంకుమ పసుపు చల్లి అందులో ఏంటంటే కనుక రెండు లవంగాలను గుచ్చేసి ఇంటి అంటే లోపలి భాగం నుంచి కానీ బయటి భాగం నుంచి పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే ఇంట్లోకి చెడు అనేది రాదు, ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు అనేవి ప్రవేశించవు. అలానే కాకుండా మన ఇంట్లోకండి మనం అంటే గిట్టని వారు మన ఇంటిపై చెడు ప్రయోగాలు చేస్తారు కదా, అలాంటి ప్రయోగాల నుంచి కూడా మనం ఏంటంటే బయటపడటానికి ఈ పరిహారం అనేది మీకు చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి చేసేసి ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. ఈ నిమ్మకాయ పరిహారం మీ ఇంటికి ఏంటంటే కనుక అనేక రకాల సమస్యల్ని తీసేస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తుందన్నమాట. కేవలం చూడండి, ఒక్క నిమ్మకాయ ఎంతలా మీకు ఫలితాన్ని ఇస్తుందంటే మీరు నమ్మలేరన్నమాట. అంత మంచి ఫలితం అయితే మీరు పొందే అవకాశం అయితే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇంకొకటండి, ఇది కూడా నిమ్మకాయ పరిహారమే. మనకేంటంటే సంపద ఆగిపోతూ ఉంటుందండి. సంపాదన ఏంటంటే కనుక సంపాదిస్తూ ఉంటాం, కానీ అది ఎంత సంపాదించినా కానీ మనకు మిగలకుండా మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ నిమ్మకాయ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీరేంటంటే కోటీశ్వరులు అయిపోతారు, కోట్ల అధిపతులు అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఒక్క నిమ్మకాయ ఏంటంటే ధన సమస్యను తీసేస్తుంది. ధనానికి సంబంధించిన సమస్యల నుంచి మిమ్మల్ని బయటపడేయటానికి ఈ నిమ్మకాయ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. అందుకే మీరు ఒక నిమ్మకాయ, పండిన నిమ్మకాయ తీసుకోవాలి ఈ పరిహారానికి. ఇలా పండిన నిమ్మకాయని తీసేసుకొని ఇప్పుడు చెప్పే విధంగా ఈ పనిని చేసేసుకోండి. ముఖ్యంగా నిమ్మకాయ తీసుకుంటాం కదా, దానిపైన ఏంటంటే మచ్చలు ఇలా ఏంటంటే కనుక రండి కుళ్ళి ఉండటం ఇలాంటివి ఉండకూడదు. ఆ నిమ్మకాయని తీసుకుంటే అది నీ అంటే నిగనిగలాడుతూ ఉండాలన్నమాట. ఇలా నిమ్మకాయని తీసుకున్న తర్వాత ఆ నిమ్మకాయని చేతిలో పట్టుకోండి. రెండు నిమిషాల పాటు చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ధన సమస్య ఏదైతే ఉంటుందో దాని గురించి మొత్తం కూడా నిమ్మకాయకి చెప్పండి. మనం ఏంటంటే ఎవరికైనా డబ్బు ఇచ్చినా మనం ఏంటంటే మోసపోతూ ఉంటాం, డబ్బు రాదు. అలానే కాకుండా సమయానికి డబ్బు అందదు, ఎవరైనా అడిగినా కానీ డబ్బు ఇవ్వరు. కష్టపడి మనం సంపాదిస్తున్నా కానీ అది సరిపోక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటేనండి ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు అమావాస్య ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ధనానికి సంబంధించిన సమస్య మొత్తం తీసేస్తుందండి. రుణబాధ నుంచి మనల్ని బయటపడేసి అద్భుతాలను అంటే అద్భుతాలను సృష్టిస్తుందన్నమాట. మీరు నమ్మలేరు కానీ చెబితే అంత బాగా ఉపయోగపడుతుందండి పరిహారం అనేది నిమ్మకాయది. ఇలా మనం నిమ్మకాయకు మనం సంకల్పం చెబుతున్నాం కదా, అదేంటంటే కనుక తీసేసుకుంటుంది అనమాట, చెడుని మొత్తం కూడా లాగేసుకుంటుంది. అలా లాగేసుకున్న తర్వాత ఈ నిమ్మకాయని మనం ఏం చేయాలంటే కనుకనండి ఒక నాలుగు దారులు కలిసే చోటు ఉంటుంది కదా, అలానే మూడు దారులు కలిసే చోటు, నాలుగు దారులు కలిసే చోటే ముఖ్యంగా మూడు నాలుగు దారులు కలిసే చోటుకు వెళ్ళాలి. నిమ్మకాయని చేతిలో పట్టుకుని వెళ్ళాలి. ఆ నిమ్మకాయకు మనం చెప్పాలి, మొత్తం సంకల్పం చెప్పుకోవాలి. ఇలా డబ్బు ఆగిపోయింది, డబ్బు రావటం లేదు, డబ్బు మాకు అంటే కావాలి, రావాలి, ధనం అంటే ఆదాయం పెరగాలి, మాకు మంచి జరగాలి, మేము కూడా అందరిలాగే ఎదగాలి అనేసి ఏంటంటే కనుక సంకల్పం చెప్పిన తర్వాత ఆ నిమ్మకాయని చేతిలో పట్టుకుని మూడు లేదా నాలుగు దారులు కలిసే చోటుకు వెళ్ళేసి అక్కడ నిమ్మకాయని పెట్టి ఎడమకాలితో తొక్కాలన్నమాట. తొక్కితే దాంట్లో ఉండే గుజ్జంతా కూడా బయటికి వచ్చేయాలి. అలా తొక్కితే ఏమవుతుందంటే కనుక ఆగిపోయిన సంపాదన తిరిగి ప్రారంభమవుతుంది. నాలుగు వైపుల నుంచి ఏదో ఒక అంటే మార్గంలో మీ దగ్గరికి ధనం వస్తుంది. సంపాదన మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇబ్బందులు అనేవి ఉండకుండా చక్కగా అండి ఉపయోగపడుతుందండి పరిహారం. మీరే ఏంటంటే కనుక నమ్మలేరనమాట, అంత ఆశ్చర్యపోతారు. కానీ ఈ పరిహారం ఉదయం కంటే కూడా ఏంటంటే సాయంత్రం పూట సంధ్యా సమయం ఎవరూ లేని సమయాలలో చేసుకోండి. అలాంటప్పుడు ఏంటంటే కనుక పర్ఫెక్ట్గా పరిహారం అనేది మీకు పనిచేస్తుంది, పర్ఫెక్ట్ ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ప్రయత్నం చేసుకోండి, చాలా మంచి ఫలితం ఉంటుంది. ఇక మీకు తిరుగుండదు, మీరే ఆశ్చర్యపోతారు, మీరే ఆశ్చర్యానికి గురవుతారనమాట. అంటే ది బెస్ట్గా పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు. ఇక అనంతరం వచ్చేసి ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం, ఇది కూడా మీకు అష్ట ఐశ్వర్యాలను తీసుకొచ్చే పరిహారం. అదేనండి బిర్యానీ ఆకు పరిహారం. బిర్యానీ ఆకు గురించి మనందరికీ తెలిసిందే కదా. బిర్యానీ ఆకు చెప్పాలంటే కనుక అద్భుతాలను సృష్టిస్తుంది, ఐశ్వర్యాలను తెచ్చిపెడుతుంది, అనేక రకాల సమస్యల నుంచి మనని బయటపడేస్తుంది. అద్భుతం అంటే అద్భుతం మనకు అంటే జరిగేలాగా చేస్తుందన్నమాట. అందుకే ఈ యొక్క బిర్యానీ ఆకు పరిహారం చెయ్యండి. ఇది ఎలా చేయాలంటే కనుక బిర్యానీ ఆకు అందరి ఇళ్లలో ఉంటుంది, స్పైసెస్లో మనం ఉపయోగిస్తూ ఉంటాం. బిర్యానీ ఆకు చాలా శక్తివంతమైనది, ఎందుకంటే దీనికి పవర్ఫుల్ శక్తి ఉంటుంది. అందులో ప్రకృతి అనుగ్రహాన్ని కలిగి ఉండే ఆకు ఏదైనా ఉంటుందంటే కనుక ఈ బిర్యానీ ఆకు మనందరికీ తెలిసిందే కదా. కాబట్టి బిర్యానీ ఆకుని తీసుకోండి, ఒకటి తీసుకోండి చాలు. కానీ దానికి ఏంటంటే కనుక చిల్లు లేకుండా చూసుకోండి, ఎక్కడ కూడా డ్యామేజ్ ఉండకూడదు. ఒకవేళ డ్యామేజ్ ఉంటే అది పరిహారానికి పనిచేయదండి, అంతే. పరిహారం చేస్తే వేస్ట్ అయిపోకూడదు కదా, దానివల్ల మనకి ఎంతో కొంత లాభం కలగాలి. కాబట్టి మనం ఏంటంటే కనుక ఇలా డ్యామేజ్లు ఉండేవి, ఇలా చెడిపోయినవి, ఇలా ఇరిగిపోయినవి తీసుకోకూడదు. అవి తీసుకుంటే దానివల్ల ఫలితం ఉండదు, మనం చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఇలా మీరు ఈ విధంగా ఏంటంటే కనుక బిర్యానీ ఆకును తీసుకోండి. సమస్యలండి మనం చెప్పుకోలేము, సమస్యలతో అయితే సతమతం అయిపోతూ ఉంటాం, చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. సమస్యల వల్ల మనం ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక బిర్యానీ ఆకును తీసుకుని దానిపైన మీ సమస్య ఏదైతే ఉంటుందో దాని గురించి ఆ బిర్యానీ ఆకు మీద రాయండి. బ్లాక్ స్కెచ్ మార్కుతో మాత్రమే బిర్యానీ ఆకు మీద మనం రాయాలి. అలా రాసేసిన తర్వాత ఏంటంటే కనుక ఈ ఆకు అంటే పవిత్రతను కలిగి ఉంటుంది కాబట్టి ఈ ఆకును మీరు ఏంటంటే కనుక రాసిన తర్వాత కాల్చండి. కాలిస్తే ఏమవుతుందంటే కనుక సమస్య అక్కడికి పులి స్టాప్ పడిపోతుంది. ఆ సమస్య అనేది ఏంటంటే కనుక మళ్ళీ తిరిగి మనకు క్రియేట్ అవ్వదు, ఆ సమస్య అక్కడితో ఆగిపోతుంది. సమస్యలు అనేవి రావు, సమస్యల నుంచి మనకు విముక్తి కలుగుతుంది. సమస్యలు అనేవి లేకుండా చక్కగా మన జీవితం ప్రశాంతంగా ఉండటానికి ఈ పరిహారం కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న పరిహారాలండి. ఇవి చాలామంది ఆచరిస్తారండి. మనం ఆచరించం కాబట్టి మనకేంటంటే ఫలితం అనేది రాదు. కానీ మనం ఆచరించుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది. మార్పుని మనమే చూడగలుగుతాం, చూసేసి ఆశ్చర్యపోతాం. కాబట్టి ఈ బిర్యానీ ఆకు పరిహారం మాత్రం తప్పనిసరిగా చెయ్యండి, చేసేసి ఫలితం పొందండి. మీ సమస్యలకు ఏంటంటే కనుక తగు పరిష్కారాన్ని మీరే మీ చేతులతో చూయించుకోండి. అంటే మన చేతుల ద్వారా మనం చేస్తున్నాం కాబట్టి మనకు ఖచ్చితంగా ఫలితం ఉంటుందండి.
ఈ రోజు ఏంటంటే కనుక తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి మనం మంచి ఫలితాన్ని పొందవచ్చు. మంచి ఫలితాన్ని పొందటంతో పాటు ఏంటంటే మనకుండే ఇబ్బంది అంతా కూడా తీసేసుకోవచ్చు అనమాట. మనం ఏమనుకుంటామంటే కనుక ఇవన్నీ కూడా మనం చెప్పుకుంటే ఇవి జరుగుతాయో లేదో, ఇవి ఫలిస్తాయో లేవో, వీటి వల్ల మాకు ప్రయోజనం ఉంటుందో లేదో, కొంతమందికి ఏంటంటే మూఢనమ్మకాలు ఉంటూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే నిజంగానే చేసుకుంటారు, కొంతమంది అంటే కొన్ని చేయటానికి భయపడుతూ ఉంటారు. ఇవి బిడసి కొడతాయో ఏమో, వీటి వల్ల మాకు చెడు జరుగుతుందేమనుకుంటారు. ఏదైనా సరే ఒకటి గుర్తు పెట్టుకోండి, ఎప్పుడు కూడా మనం నమ్మకంగా చేసుకున్నామనుకోండి తప్పనిసరిగా ఫలితం ఉంటుంది. అదే మనం ఏంటంటే కనుక కష్టంగా చేసామనుకోండి అది కష్టం ఏంటంటే ఇంకా పెరుగుతుందన్నమాట. అందుకే ఏ పరిహారం చేసినా మీరు ఇష్టంగా చేయండి, ఇష్టంగా చేసేసి ఫలితం అనేది పొందండి. తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి వదులుకోకండి. మంచి ఫలితాన్ని మీరు అంటే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారనమాట. సమస్యలు అయితే ఖచ్చితంగా పోతాయి. బిర్యానీ ఆకు పరిహారం చాలా మందికి తెలుసుంటుంది, కానీ దాన్ని ఎప్పుడు అంటే ఎలా ఉపయోగించుకోవాలో తెలియదు కదా. అలాంటి వాళ్ళు ఈ విధంగా చేసేసుకుని ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి మిరియాల పరిహారం అండి. నార్మల్గా ఏంటంటే కనుక ఇప్పుడు భార్యాభర్తల మధ్య చాలా విభేదాలు వస్తూ ఉంటాయి. చాలా వరకు కూడా ఏంటంటే విడిపోతూ ఉంటారు. అంటే ఒకరు ఒకరికొకరు పడదు, అలానే కాకుండా ఏంటంటే ఒకరి మాట ఒకరు గౌరవించుకోరు, చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పి బిర్యానీ ఆకు పరిహారం చేస్తే ఖచ్చితంగా మార్పుని మీరే చూసి ఆశ్చర్యపోతారనమాట. ఎందుకంటే బిర్యానీ ఆకు పరిహారం మనం చూసాం కదా, ఆ తర్వాత ఇది మిరియాల పరిహారం. భార్యాభర్తల సమస్యల్ని తొలగించడానికి, ఎలానే కాకుండా ప్రేమించిన వ్యక్తి మన నుంచి దూరమైనప్పుడు ఆ వ్యక్తిని తిరిగి మనం పొందటానికి, ఆ వ్యక్తిని మనం దగ్గర చేసుకోవటానికి, భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చి ఏంటంటే కనుక నువ్వెంత నేనెంత అని దూరంగా ఉండేవారిని కూడా దగ్గరికి చేర్చడానికి మిరియాల పరిహారం ఉపయోగపడుతుంది. మిరియాలే కదా అనుకుంటాం, కానీ మిరియాలకు అతీత శక్తి ఉంటుందండి. మిరియాలు చూడటానికి నలుపు రంగులో ఉంటాయి, కానీ వీటి వల్ల మనకు మంచి ప్రయోజనాలు కలుగుతాయండి. ఈ రోజున ఏంటంటే కనుక తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఏడు మిరియాలను తీసేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా చేసుకుంటే మీ భర్త మీ చుట్టే తిరుగుతూ ఉంటాడు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ మాట వినటం, మీకు అనుకూలంగా మారటం, అలానే ఏంటంటే కనుక మీకు వ్యతిరేకంగా లేకుండా అనుకూలంగా ఉంచుకోవటానికి ఈ పరిహారం అయితే ఉపయోగపడుతుంది. ఇదేంటంటే రిలేషన్స్లో ఉండేవాళ్ళు చేయొచ్చు, ప్రేమించిన వ్యక్తులు చేయొచ్చు, భార్యాభర్తలు చేసుకోవచ్చు. అలానే కాకుండా భార్య మీద భర్త, భర్త మీద భార్య, ప్రేమించిన వ్యక్తి పరంగా కూడా అండి గుర్తుపెట్టుకోండి. మనం ఏంటంటే కనుక ప్రేమించటం అంటే కనుక కొంతమంది అండి మోసం చేసే వాళ్ళు ఉంటూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం. ఏదో నాలుగు రోజులు అంటే వీళ్ళతో ఉందాము సరదాగా, తర్వాత వీళ్ళని వదిలేద్దాం అన్నట్టుగా మీరు ఏంటంటే కొన్ని పరిహారాలు చేయకండి, అవి ఫలించవన్నమాట. మీరు నమ్మకంతో చేస్తేనే ఫలిస్తాయి. మీరేంటంటే కనుక ఎంత నమ్మకంతో చేసుకుంటారో అంత మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. అందుకే మనం ఏంటంటే ఇంట్లో అండి ఒక్కొక్కసారి భార్యాభర్తలకు పడదు, చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, బాధలు కలుగుతూ ఉంటాయి కదా. భర్త మమ్మల్ని పట్టించుకోడండి, భార్య మా మాట విననే వినదండి, ఎవరి ఇష్టారాజ్యం వాళ్ళదే మా ఇంట్లో అన్నట్టుగా ఉంటూ ఉంటారు కదా. అలా కాకుండా ఏంటంటే కనుక ఒకరినొకరు గౌరవించుకోవటం, ఒకరినొకరు అంటే ఇచ్చి మర్యాదలు ఇచ్చుకోవటం, అలానే కాకుండా భార్య మాట భర్త వినేలాగా, భర్త మాట భార్య వినేలాగా. ఎందుకంటే వాళ్ళు ఇద్దరు ఒక అండర్స్టాండింగ్లో ఉన్న ఇద్దరు కూడా ఒకరి మాటలు ఒకరు వింటేనే కదా లైఫ్ బాగుంటుంది, పిల్లలపై ప్రభావాలు పడవు, వాళ్ళ కుటుంబం అనేది ఏంటంటే కనుక చక్కగా ఎదుగుతూ ఉంటుంది. అదే ఒకరి మాట ఒకరు వినకపోయినా, ఒకరినొకరు గౌరవించుకోకపోయినా ఏంటంటే కనుక ఇల్లంతా కూడా అల్లకల్లోలం అవుతుంది కదా. అలా కాకుండా ఏంటంటే ఏడు మిరియాలను తీసుకుని మీ భర్త మీ మాట వినాలనేసి మీరేం చేయండి అంటే కనుక అమావాస్య రోజు గుర్తుపెట్టుకోండి. పవర్ఫుల్గా అమావాస్య మనకు పన్నెండు గంటల పదహారు నిమిషాల సమయంలో కొంచెం పవర్ ఎక్కువగా ఉంటుంది. ఆ సమయాలలో ఏంటంటే కనుక మిరియాలను తీసేసుకొని ఏడు మిరియాలను మీ భర్త పేరు చెప్పి ఆ మిరియాలను కాల్చండి. ఆ సమయం కుదరదు అనుకుంటే కనుక నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాల సమయం కూడా బాగుంటుందండి. ఆ సమయంలో కూడా మీరు కాల్చవచ్చు. అలా కాల్చేటప్పుడు ఏంటంటే కనుక ఎవరికి చెప్పకండి, ఎవరికి చెప్పకుండా ఇలా కాల్చేయండి, సరిపోతుంది. ఖచ్చితంగా చూడండి, మార్పుని మీరు చూస్తారు. చూసి ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారండి, అంత బాగా ఉపయోగపడుతుందన్నమాట. అంత మంచి ఫలితం అనేది రావటం ఏంటంటే కనుక మీరే చూస్తారని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. మీ భర్త మీ మాట వినేలాగా, అలానే కాకుండా మీరు ఇష్టపడ్డ వ్యక్తులు మీ మాట వినేలాగా చేసుకోండి. చాలా పవర్ఫుల్ పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక నైంటీ నైన్ పర్సెంట్ ఫలితం ఉంటుంది. రాదు కాదు అనకుండా ఏంటంటే కనుక ఎంత నమ్మకంతో చేస్తారో అంత నమ్మకంగా ఏంటంటే కనుక ఫలితం మీకు దొరుకుతుందన్నమాట. ఇది ఎవ్వరి పేరు మీదనైనా సరే చెయ్యొచ్చు. వీరి పేరు మీద చెయ్యాలి, వారి పేరు మీద చెయ్యాలి, ఇలాగే చెయ్యాలి, అలాగే చెయ్యాలని రూల్ ఏమీ లేదు. కానీ మిరియాలను తీసుకునేటప్పుడు కొంచెం పుచ్చులు ఇలాంటివి లేకుండా చూసి తీసుకోండి. అలా తీసేసుకుని మీరు చేసేసుకోండి, ఇంకా సరిపోతుందన్నమాట. ఇంకా మీకు తిరుగుండదండి. మీరేంటంటే ఆశ్చర్యపోతారండి, బాగా చెప్పారండి, నిజంగా మాకు బాగా అంటే అర్థమైంది, బాగా ఉపయోగపడింది, మంచి ఫలితం కూడా వచ్చిందండి అనుకుంటారు. ఎందుకంటే ఈరోజు తిదివార నక్షత్రం అలా ఉందన్నమాట. అంత శక్తివంతమైన తిదివార నక్షత్రం అండి, అంత అంటే గొప్ప తిది అని చెప్పొచ్చు. ఇలా మంగళవారం అమావాస్య రావటం మాత్రం చాలా విశేషం అండి. చాలా మంది కూడా విధి విధానాలతో పాటు కొన్ని పరిహారాలు చేసుకుంటారు, చేసేసి ఫలితాలను కూడా పొందుతారు. కాబట్టి మీరు కూడా ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. మీ భర్త మీ మాట వినేలాగా, భార్య మీ మాట వినేలాగా, ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉండేలాగా ఉపయోగపడుతుంది.